హలో కోడిపుంజు లవర్స్, ముందుగా మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మన యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. ప్రతి వారంలాగే ఈ వారం మనం గుంటూరు పక్కనే ఉన్నటువంటి నల్లపాడు సంతకైతే రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కోడిపుంజుల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటగా మీరు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డేగా. దీని యొక్క హైట్ ఇరవై నాలుగు వరకు ఉంటుంది, నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువ. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర కూడా ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ముందు చూసిన డేగా ఈ స్పీడున్న పుంజులుగా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు వచ్చేసి కాకినమలి. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని యొక్క బరువు మూడు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఎర్ర కక్కెరాయి పుంజు హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది, నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి డేగపెట్ట ఇరవై వరకు సైజు ఉంటుంది, రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. ఈ రెండింటినీ కలిపి బ్రదరు పన్నెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు కాకినెమలి, హైటు ఇరవై రెండున్నర వరకు ఉంటుందని చెప్తున్నారు. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు నల్లబొట్ల సీతువ, హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది, రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు ఎర్ర బ్రాస్గా చెప్పారు. ఇరవై రెండున్నర వరకు హైట్ ఉంటుంది, మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు కోడి పచ్చకాకిగా చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది, రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేలకైతే ఫైనల్గా ఇస్తా అన్నారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు అబ్రాసు, హైటు ఇరవై మూడు వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క బరువు మూడు కేజీల వరకు ఉంటుంది. దీన్ని ఆరు వేల రూపాయలకు కొన్నట్లుగా బ్రదర్ చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు కోట్ డాగ్గా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై రెండున్నర వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు రసంగి, హైటు ఇరవై రెండు వరకు ఉంటుందని చెప్పారు. దీని బరువు కూడా మూడు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు కోడి పచ్చకాకిగా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని బరువు నాలుగు కేజీల వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర ఏడు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఆరు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చి పసుమగల సీతువ. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర బ్రదరు ఆరు వేల రూపాయలకి అమ్మినట్లుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు ఎర్ర బ్రాస్గా చెప్తున్నారు. దీని యొక్క హైటు ఇరవై మూడున్నర వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని ధర ఐదున్నర వెయ్యిగా చెప్పారు. ఐదు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు కక్కిర, హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని యొక్క బరువు నాలుగున్నర కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. దీని ధర పదమూడు వేల రూపాయలుగా చెప్పారు. పన్నెండు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. బ్రీడింగ్కి చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు డేగా, హైటు ఇరవై రెండు వరకు ఉంటుందని చెప్పారు. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. నాలుగు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు డేగా, హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుందని చెప్పారు. దీని బరువు మూడు కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు తెల్ల నెమలిగా చెప్పారు. ఇది ప్యారెట్ బీక్ లాంగ్ టైల్కి సంబంధించిన బ్రీడ్గా చెప్తున్నారు. దీని యొక్క హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. బరువు నాలుగు కేజీల వరకు ఉంటుంది. దీని ధర ఏడు వేల రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు కాకినెమలి. హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీలు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానన్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు పచ్చకాకి. హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర ఏడు వేల రూపాయలుగా చెప్పారు. ఆరు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు డేగా. హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుందని చెప్పారు. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర ఏడు వేల రూపాయలు. ఈ ఏడు వేల రూపాయలు అనేది ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు పసుమగల సీతువ. ఇరవై ఒకటిన్నర వరకు హైట్ ఉందని చెప్తున్నారు. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. నాలుగు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు కోడి కాకినెమలిగా చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని ధర ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు ఎర్ర నెమలిగా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు కక్కిరాయ్. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని బరువు మూడు కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర ఐదు వేల ఐదు వందలుగా చెప్పారు. ఐదు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు పసుమగల సీతువ. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుందని చెప్పారు. దీని బరువు రెండున్నర కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. దీని ధర ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. ఏడు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు పూల. హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. బరువు నాలుగు కేజీల వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర పదివేల రూపాయలుగా చెప్పారు. ఎనిమిది వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు ఎర్రపూలాగా చెప్తున్నారు. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ఏడు వేల రూపాయలుగా చెప్పారు. ఆరు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు అబ్రాసు, హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క బరువు నాలుగు కేజీల వరకు ఉంటుంది. దీని ధర పదివేల రూపాయలుగా చెప్పారు. ఎనిమిది వేల రూపాయలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు డేగా, హైటు ఇరవై నాలుగు పైనే ఉంటుందని చెప్పారు. దీని బరువు మూడున్నర కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. ఏడు వేల రూపాయలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు కాకినెమలి, హైటు ఇరవై ఒకటి వరకు ఉంటుంది. దీని బరువు రెండు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల ఐదు వందలకైతే ఫైనల్ గా ఇస్తా అని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు డేగా, హైటు ఇరవై రెండున్నర వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఆరు వేల రూపాయలు అనేది ఫిక్స్డ్ ప్రైస్ గా కూడా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు పసుమగల సీతువ, హైటు ఇరవై మూడున్నర వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క బరువు మూడున్నర కేజీల వరకు ఉంటుందని చెప్తారు. దీని యొక్క ధర ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఐదు వేలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు.